రేపెవరు అరెస్ట్ అవుతారో, రేపెవరు అండర్ గ్రౌండ్కి పోతారో, రేపెవరు కనపడకుండా పోతారో, రేపెవరు మారువేషాలు వేసుకు తిరుగుతారో తెలుసు కనుక వంద కోట్ల రూప రూపాయలకు కేజ్రీవాల్ ప్రభుత్వం పడిపోయింది ఢిల్లీలో. వంద కోట్ల రూపాయలు మద్యం కుంభకోణం, ఇది మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణం, విదేశాలకు పాకిన కుంభకోణం. Lot of money laundering has been involved in this case. ఈ కుంభకోణంలో అందరి ఆ పార్టీ ప్రతిష్ట, ఆ నాయకుల ప్రతిష్ట మొత్తం కూడా మసకబారిపోయింది కనుక ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్ట. ఈ రఫా రఫా నైట్ సైగ చేద్దాం, నైట్ నరుకుదాం, పగలెళ్ళి తెలియనట్టుగా పలకరిద్దాం, ఇదంతా కూడా అన్ని నియోజకవర్గాల్లో చేయమని ఆదేశాలు ఇచ్చారట. వాళ్ళు చెప్పాలా ఇచ్చారా లేదని. వైకాపా పార్టీ అన్ని నియోజకవర్గాల్లో ఈ మద్యం కుంభకోణం విషయం ప్రజలు చర్చించుకోకుండా ఉండేందుకు ఈ రఫా రఫా ఈ నరకడం జరగటంతా మొదలుపెట్టారు. అందుకే నేనంటున్నాను, వీళ్ళందరి పాస్పోర్ట్లు కూడా సీజ్ చేయాలి. ఎవరు మీకు తెలిసి ఈ పార్టీకే S I T will have an idea. ఎవరెవరు ఉంటారు ఇందులో, ఎవరెవరు ఉంటారు, ఎక్కడికి చేరింది, ఎవరు బాధ్యులు, ఈ కుంభకోణంలో ఎవరెవరు ఉన్నారు. మన అతను ఎవరు సీనియర్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని పిలవాల, అందరూ వస్తారు, అందరూ వస్తారు. Nobody is above law. చట్టానికి ఎవరు అతీతులు గారు, వాడు ఎంత వాడు ఎంతటి వాడైనా సరే. అందుకే వాళ్ళ పాస్పోర్ట్లని సీజ్ చేయాలి, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. చివరగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ప్రెస్లో, ఐపీఎస్ ఆఫీసర్లు భయపడుతున్నారు చంద్రబాబు గారి పరిపాలనలో, అమాయకులైన ఐపీఎస్ ఆఫీసర్లని అరెస్టు చేస్తున్నారు, వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. నేను అడుగుతున్న, సునీల్ కుమార్ అమాయకుడా జగన్మోహన్ రెడ్డి గారు? తప్పుడు కేసులు రిజిస్టర్ చేసి ఫైర్ సర్వీస్లో డబ్బులు కొట్టేసిన సంజయ్ కుమార్ సంజయ్ అమాయకుడా? ఒక మహిళ కేసులో విజయవాడ పోలీస్ కమిషనర్ కమిషనర్ వాళ్ళు అమాయకులా? వాళ్ళందరినీ రామాంజనేయ అనేది ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, వీళ్ళు అమాయకులు అని చెప్పగలరా? Can you come for a open debate? ఈ అధికారులు తప్పు, వీళ్ళ మీద చర్యలు తీసుకోవటం రైట్ అని మీరు వస్తారా? ఈ అధికారులు మీకు మంచి వాళ్ళలాగా అనిపించవచ్చు, మీకు మీ కన్ను అన్ని రకాల పనులు చేయడానికి సహకరించారు వీళ్ళు చట్టాలు పెంచుతుంది. ఈ రోజున మీరు చెప్పిన చట్టం ఇస్తుందిగా అని చెప్పి అయితే రిమాండ్లో ఉంటా.
ఆలోచన చేయండి అని చెప్పి కూడా తెలియజేస్తూ నేను ఒకటే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఈ మద్యం కుంభకోణాన్ని మీ అర్థం చేసేది ఏమిటంటే ఆలోచించండి. కూటమికి నాయకత్వం ఇస్తున్న ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఏమిటి, విధానం ఏమిటి, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పాలన చేశారు, ఆయన అవినీతి ఏమిటి, ఈ రెంటిని బేరీ. ఆయన ఒక పార్టీకి నాయకుడుగా ఆ పార్టీ ఎలా నడుస్తుంది? కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎలా నడుస్తుంది, ఆ పార్టీ నాయకులు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా వ్యవహరిస్తున్నారు, ఈ పార్టీ ఎలా ఉంది, బేరీజు వేసుకోవాలా మీరు కూడా. అంతకంటే ఎక్కువ మాట్లాడినాను. అందుకని న్యాయ నిర్ణేతలు, you are the real judges. ఐదు కోట్ల రాష్ట్ర ప్రజలు మీరు రియల్ జడ్జెస్. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దుబాయ్లో ఉంది. నోట్ల కట్ల మీద వాళ్ళు పడుకుంటున్నారు, నోట్ల కట్లకి దుప్పటేసి ఆ దుప్పటి మీద పడుకుంటున్నారంటే ఆ డబ్బు మనది సార్, మన రాష్ట్ర సంక్షేమానికి ఉపయోగపడవలసిన డబ్బు, మన బిడ్డల సంక్షేమానికి ఉపయోగపడవలసిన డబ్బు, బిడ్డల చదువులకు ఉపయోగపడవలసిన డబ్బు, దిగువ స్థాయి అభివృద్ధికి ఉపయోగపడవలసిన డబ్బు. ఆ డబ్బు ఈ టీం కొట్టేసి వ్యాపారాలు చేస్తుంటే మనం ఎవరు నిన్నామండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళి ఈ వ్యాపారాలు చేస్తున్నారని ముఖ్యమంత్రిగా కాకముందు ఎప్పుడైనా విన్నామండి? బెజవాడ నుంచి ఎవరైనా స్టీల్ ప్లాంట్ పెట్టారండి అక్కడ? తిరుపతి నుంచి ఎవరైనా దుబాయ్లో స్టీల్ ప్లాంట్ రియల్ ఎస్టేట్ చేసి ఏమి వింటున్నాం జగన్మోహన్ రెడ్డి గారు? ఏమి రియల్ ఎస్టేట్ ఏంటి సార్? అమరావతిలో చేస్తున్నారు, లేకపోతే కూకట్పల్లి కోకాపేటలో చేస్తున్నారు అంటే there is some meaning. Dubai sir ఇది మీకు అనిపించట్లేదా? మీ టీం ఎటువంటి టీం అది? రాష్ట్ర ప్రజలారా అర్థం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ మొత్తం కూడా తప్పులక ఆయన ఏదో ఆయన్ని ఆయన కాపాడుకోవటం కోసం ఒక త్వరలోనే త్వరలోనే పెద్ద పెద్దల వాళ్ళు కూడా ఇబ్బందులు పడతారు. ఈ అవినీతి సిట్ ఎవరిని వదిలేటట్టుగా ఏం కనిపించటం లేదు అని చెప్పి తెలియజేస్తూ.